నాకు తెలిసి ఇది ఎన్ని రోజులైనా వచ్చి నాకు తెలుసు.
<laughs>
ఏయ్ ఏయ్ నే ఆ?
నిన్ననే నిన్ననే బయట ఉందన్నారు. నిన్ననే కనిపించింది అన్నారు నా వచ్చినప్పుడు.
అంతేనా?
నేను నీళ్ళు కొడుతున్నా,
ఏడ కనిపించింది నీకు?
నాకు కనిపించలేదు.
సాంచి
పోయినా పోయినా నేను లేడా పక్క పంట పామున్న శంకరికి అటు బండలలో ఇచ్చిందన్నమాట.
ఆ, ఆ, సంచి సంచి. ఆ. మొన్న మొన్న మొన్ననే వచ్చింది స్వామి ఇది. అత్తే నేను వెళ్ళగొట్టిన బయటకు.
ఏంటి కదా
సంచి సంచి.
సాంచియే
ఇగో నిన్న గిన్న పక్క పంట అయినా కాంపౌండ్ ఆయన అన్నాడు, శంకరి పాము వచ్చింది ఇటు బండలలో పెట్టిందని చెప్పాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి తాడు అయితే తిరుగుతుంది అని నేను
ఉమ్, దైవా, వెరీ గుడ్. పడిగ తీస్తేనే కొడతా అచ్చుకా స్వామి.
అడిగే తీసినాక కొడతావా?
ఆగయుడు ఆగయుడు ఆగయుడు. అయ్యో ఏ పాపం కోపకు రానియకే దాన్ని.
ఏ కోపం లేదు ఏం లేదు, ఇంకా అట్లా ఎట్లా వస్తుంది? నువ్వు అనుకున్నావా వాటికనే ఊక్కుంటూ ఊక్కుంటూ వస్తుండే ఎట్లా పామును పడతాడు అనుకున్నావా?
ఏ నువ్వు నువ్వు నాకు తెలియదు ఏంది సంగతి.
<laughs>
వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఏమవుతారు నీకు?
వాళ్ళు ఇద్దరు అన్నదంలే.
ఏ అన్న అన్న కొడుకు అది రంజితును వీళ్ళ అన్న కొ- వీళ్ళ అన్న అన్న కొడుకు ఇద్దరు చనిపోయిన వాళ్ళు.
వాళ్ళు
మా అన్న చూసినావా?
కరోనా అది మేడిపల్లి కత్తుడు దోతి కట్టుకొని గదే మేడిపల్లి కత్తుండే పాములు పట్టేస్తుంది కత్తుండే.
మా అన్న మా అన్న మా అన్న మీది మేడిపల్లేనా?
ఉమ్.
ఇద్దరు ఇద్దరు అన్న ఇద్దరు అన్నదమ్ములు అద్దులు వాళ్ళు
నేను మేడిపల్లి కాడ ఏడాది ఉన్నా, నీకు గుర్తా? నేనే నేను మా అన్ననే మేడిపల్లికి వచ్చేది మేము ఇద్దరమే.
ఉమ్. ఉమ్, పాప చాలు ఇక.
ఎట్లున్నది నాగమామ చూడు, ఖతర్నాకున్నది.
ఏ సూపర్ ఉన్నది, సూపర్ ఉన్నది అంజన్న గుళ్ళ.
అభయస్థ హనుమాన్ టెంపుల్ ఇది మెట్పల్లి కాడ. ఇది యూట్యూబ్లో పెట్టాలి, అందుకోసమే నేను మాట్లాడుతున్నా.
ఉమ్.
మరి
పెట్టు.
ఏ అప్పట్లో ఇప్పుడు కాదు. అప్పుడు ఏం లేకుండా సీసీ లేకుండే.
నా నంబరు సేవ్ చేసుకో, ఎప్పుడన్నా ఇక్కడనే కాదు ఎక్కడన్నా కానీ విలేజ్లో ఎక్కడైనా కానీ ఏది ఉన్నా కానీ ఫోన్ చేయి.
ఉమ్. ఉమ్. Okay right.
నాకు వెహికల్ లేదు, అది కొంచెం ప్రాబ్లం అయినా కానీ ఇక నువ్వు ఫోన్ చేసినావు అని చెప్పి వచ్చేసిన.
ఇప్పుడు ఆయన లేడు, ఈమెతో నాకు పరేషాన్ కదా.